ఇప్పుడు పిన్నెల రామకృష్ణారెడ్డి ఎన్ని కహనీలు చెప్పినా ఎన్ని స్టోరీలు చెప్పినా ఎవరో నమ్మరు ఎందుకంటే నేను ఒక స్టోరీ చెప్పాడు సాక్షిలో నేను నాకు ఏమీ తెలియదు నేను న్యాయ పోరాటం చేస్తాను నా సొంత సిట్టింగ్ జడ్జితో విచారం జరిపించండి నేను ఎక్కడికైనా వస్తాను నేను ఎక్కడికే పారిపోలేదు మాచర్లకు రెండు గంటల దూరంలో ఉన్నాను రెండు గంటలు నాయకు కాదనుకుంటే నేను మాచర్లో మళ్ళీ అడిగి పెట్టగలుగుతాను ఇప్పుడు పెట్టి ఇప్పుడు నీ కోసం వెయిటింగ్ అక్కడ పోలీసులు నీ కోసం వెయిటింగ్ ఆల్రెడీ ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంది అంశం పైన ఆల్రెడీ నిన్ను అరెస్ట్ చేయాలని చెప్పేసి అని డీజీపీకి కూడా ఆదేశాలు జారీ చేశారు ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన వార్తల ప్రకారం ఆల్రెడీ సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది సర్క్యులేట్ అవుతుంది ఏంటంటే పిన్నెలి రామకృష్ణారెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం పిన్నిని అరెస్ట్ చేసేందుకు హైదరాబాద్ చేరుకున్న పోలీసులు పాలవాయి గ్రామంలో పోలింగ్ బూత్లో ఈవీఎం ధ్వంసం చేయడాన్ని సీరియస్గా తీసుకున్న ఎన్నికల సంఘం తక్షణమే అరెస్ట్ చేయాలని డీజీపీకి ఆదేశాలు బృందాలుగా విడిపోయి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం గాలిస్తున్న పోలీసులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఆల్రెడీ ఈ కోసం పోలీసులు వెయిటింగ్ నువ్వు సవాళ్ళు విసిరేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడే అవసరం లేదు చక్కగా నువ్వు ఏదైతే రెండు గంటల్లో మాచర్లు వచ్చేస్తానని చెప్పేసి అన్నావు వచ్చేసాయి మాచర్లు వచ్చేస్తే ఆ తర్వాత చర్యలు ఆ తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి నీకు కూడా అర్థమైపోద్ది అంటే మాటలా మనం డైరెక్ట్గా వెళ్ళిపోయి మనము మన మంది మన బలగం వెళ్ళిపోయి ప్రశాంతంగా పోలింగ్ జరుగుతూ ఉంటే పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళి నువ్వు ఈవీఎం ధ్వంసం చేసి అడ్డ అడ్డొచ్చిన మహిళల్ని తిరిగి నిన్ను ప్రశ్నించిన మహిళలపైన మళ్ళీ బూతులు దాడి అంటే అధికార బంధం అన్నమాట మనల్ని ఎవడో ఏమీ చేయలే కేసులు గీసులు ఎవడో పట్టించుకోలే అది ఒకప్పుడు అయిపోయింది నీ సినిమా ఇప్పుడు అప్పుడు ఎలక్షన్ కమిషన్ నీ పని సీరియస్గా తీసుకుంది ఖచ్చితంగా నిన్న బెయిల్ కూడా ఉండదు నాకు తెలిసీలకి త్వరగా నువ్వు జనరల్గా ఇది నీకు కొత్త కూడా కాదు పిన్నెల రామకృష్ణారెడ్డికి పారిపోవడం కొత్త కూడా కాదు రెండు వేల పదిహేడులో అనుకుంటా తెలుగుదేశం నాయకుడు ఒక అతను చంపేశారు అందులో కూడా అప్పుడు కూడా అంతే మనోడు పాత్ర ఉందని అని అనుమానం అవుతున్నావు అప్పుడు కూడా ఎలాగ పారిపోయింది అప్పుడు కూడా కూడా అలాగే సాక్షికి ఇంటర్వ్యూలు మాట నేను ఎక్కడికే పారిపోలేదు నేను ఎక్కడే ఉన్నానో నా దగ్గరికి ఎవరు రాలేదు మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ అంతే నేను ఎక్కడికే పారిపోలేదు అంటే కానీ పోలీసులు మాత్రం దొరకడు ఆల్రెడీ నీ కోసం బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారంట చూద్దాం ఒకవేళ నిన్ను కానీ అరెస్ట్ చేశారంటే అది మంచి పరిణామం ఆ తర్వాత నువ్వు ఏదైతే నేను సవాలు వేసేవో ఆ సవాళ్ళన్నీ కూడా అక్కడ చెప్పింది నా వివరణ అంతా కూడా అక్కడ ఇది అని మనం నిన్న చెప్పిన మాటలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి మనం చక్కగా వివరించే ప్రయత్నం చేయొచ్చు చూద్దాం నేను అరెస్ట్ చేయాలనే కోరుకుంటున్నాం మేమైతే